సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని జాంబవంతుల సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ, రేణుక, ఎల్లమ్మ దేవతలకు ఘనంగా ఆషాఢమాస బోనాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం పోచమ్మ, రేణుక, ఎల్లమ్మ తల్లులన్నారు. మా కుటుంబాలను చల్లగా చూసేందుకు ప్రతి ఆషాఢమాసంలో అమ్మవార్లను భక్తి శ్రద్ధలతో పూజించుకుని మొక్కులు తీర్చుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో గడిపే సారయ్య, ముత్యాల రామస్వామి, బత్తుల అంతయ్య, గడిపే ఎల్లయ్య, కోరెపు లక్ష్మణ్, దప్పు రాజు, గడిపే రాజు, గడిపే సంజీవ్, గడిపే సతీష్ కుమార్, బొజ్జ సది, గడిపే మహేందర్, కోరెపు రమేష్, జరిపోతుల సంజీవ్ ఆది జాంబవంతుల సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏ కుండ మీద కుండ పెట్టి కుండ చుట్టూ బొట్లు పెట్టి, కుండ మీద కుండ పెట్టి కుండ చుట్టూ బొట్లు పెట్టి గోలుకొండ ఎల్లమ్మకు బోనమెత్తరో మా తల్లి ఎల్లమ్మకు, జగదంబ మాయమ్మకు. రాజులు ఏలిన గుట్ట రతనాల ఆ గుట్ట గోలుకొండ ఆ గుట్ట, గుట్ట మీద ఎల్లమ్మ రాణి ఓలె కూసుందిరో, మా రాణి ఓలె కూసుందిరో, దుష్టుల ఎగ చూస్తుందిరో, భక్తుల బలెగాస్తుందిరో. రావే రావే ఎల్లు దిగి రావే రావే ఎల్లు అమ్మ రావే ఎల్లు జగదంబ రావే ఎల్లు. ఎత్తిన బోనం నీకేనమ్మా ఎల్లమ్మ, ఎదురొచ్చి అందుకోవే తల్లి జగదంబ. ఎత్తిన బోనం నీకేనమ్మా ఎల్లమ్మ, ఎదురొచ్చి అందుకోవే తల్లి జగదంబ. అగో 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 నిండు నిమ్మల కింద ఎత్తు పాముల పుట్ట, చుట్టూ గుండ్రని గుట్ట, నెత్తిన కుదురు సుట్ట, పుట్టకాడ బోనమెత్తి మెట్టు మెట్టు ఎక్కొస్తే, పుట్టకాడ బోనమెత్తి మెట్టు మెట్టు ఎక్కొస్తే తల్లి నీవు గానొస్తావే తల్లి ఎదురొస్తావే, నీ రూపు చూసి పైనుండి సిగమొస్తదే. నీవు గానొస్తావే తల్లి ఎదురొస్తావే, నీ రూపు చూసి పైనుండి సిగమొస్తదే. కోటి వారాల తల్లి కోట పైన నిలిచినావే, కొంగు సాపి వరమడిగిత కోరిందల్లిస్తావు, దయగల్ల మాయమ్మవే మా గోలుకొండ జగదంబవే, చిత్రాల మా తల్లివే శివుని చిన్న బిడ్డవే. రావే రావే తల్లి అమ్మ రావే రావే తల్లి గోలుకొండ ఎల్లమ్మ తల్లి మా జగదంబ. ఎత్తిన బోనం నీకే అమ్మా ఎల్లమ్మ, ఎదురొచ్చి అందుకోవే తల్లి జగదంబ. ఎత్తిన బోనం నీకే అమ్మా ఎల్లమ్మ, ఎదురొచ్చి అందుకోవే తల్లి జగదంబ.
చుట్టూ సికింద్రాబాదు నడిమిట్ల అమ్మోరు ఉగ్ర రూపము చూడు, ఉజ్జయిని మాంకాలు లష్కర్లో బోనాలకు ఊరంతా ముస్తాబు. ఇంటికొక్క బోనమెత్తి అమ్మ నీకు తీసుకొస్తే మంకాలమ్మ నీవు మురిసేవులే కళ్ళు తెరిసేవులే, నీ భక్తుల కళ్ళార చూసి నవ్వేవులే. నీవు మురిసేవులే కళ్ళు తెరిసేవులే, నీ భక్తుల కళ్ళార చూసి నవ్వేవులే. భక్తుల.